హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chittoor Chinnodu. చుట్టూ పచ్చని కొండలు, పైగా చల్లని వాతావరణం, మధ్యలో ఎంతో సత్యమైన గుండాలమ్మ గుడి, పక్కనే ఒక చిన్న వంక, ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న ఈ ప్రదేశం ఎక్కడో చూసేద్దాం. ఉమ్మడి చిత్తూరు జిల్లా కొత్తపేట అనే గ్రామం నుండి భీమవరం మీదుగా తిరుపతికి వెళ్ళే మార్గంలో కొత్తపేటకు భీమవరానికి మధ్యలో ఈ గుడి అయితే ఉందండి. ఇక్కడ ఉన్న అమ్మవారిని గుండాలమ్మగా పిలుస్తారు. ఇక్కడ భజనలు కూడా చేస్తుంటారండి. ఇంతేకాకుండా ఇక్కడ కోళ్ళు, మేకపోతులు కూడా బలి ఇస్తుంటారు. ఇక్కడ కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ ఉన్న స్థానికులు చెబుతున్నారు. వారంలో మూడు రోజులైతే ఇక్కడ పూజలు బలంగా జరుగుతూ ఉంటాయి. ఆదివారం, మంగళవారం మరియు శుక్రవారం అయితే ఇక్కడ పూజలు ఘనంగా నిర్వహిస్తారండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాల కూడా ఉందండి. ఇక్కడికి వచ్చిన భక్తులు వంటలు వండుకోవడానికి కావలసిన సౌకర్యాలన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఖాళీ ప్రదేశం కూడా ఉందండి. ఇక్కడ వండుకోవడానికి కావాల్సిన సరుకులన్నీ మనం ముందుగానే ఇంటి దగ్గర నుండి తెచ్చుకోవాలి. ఏ ఒక్కటి మర్చిపోయినా ఇక్కడ మనకు కొనడానికి కూడా షాప్స్ ఏవి అవైలబుల్లో ఉండవు కాబట్టి చాలా జాగ్రత్తగా ముందే ప్లాన్ చేసుకోవాలండి. ఇంకా చెప్పాలంటే ఈ ప్రదేశం ఒక మినీ బోయకొండలా ఉంటుంది. ఇక్కడ ఉన్నంతసేపు మాకు అసలు సమయమే తెలియలేదండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము, చాలా ఆనందంగా ఉన్నామండి. ఇక్కడ కనిపిస్తున్న వారంతా మా ఊరు వారే. ఇది చాలా మంచి బ్యూటిఫుల్ లొకేషన్ కాబట్టి మీకు వీలున్నప్పుడు ఒకసారి అయితే మీరు వెళ్ళి చూసిరండి. అక్కడికి వెళ్ళినట్లయితే ఆ మెమరీస్ చాలా రోజుల వరకు గుర్తుపెట్టుకుంటారు అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching. Please subscribe.